పాము పగబడితే ఏళ్లైనా వదిలిపెట్టదు అంటారు మన పెద్దలు. కానీ సైన్స్ మాత్రం పాములు అసలు పగబట్టవు అంటారు. కొన్నిసార్లు ఆ సైన్స్కి కూడా అంతు చిక్కని సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఒకే వ్యక్తిని ఒకే పాము పలుసార్లు కాటు వేసిన సంఘటనలు మనం గతంలో చూసాం. అసలు పాము పగబట్టడం అనేది సినిమాలకు మాత్రమే పరిమితం అంటారు చాలామంది. అయితే నలభై ఐదు రోజుల్లో ఐదు సార్లు ఒక వ్యక్తిని అదే పాము కాటు వేయడం ఇప్పుడు నిజంగా అందరినీ షాక్కి గురిచేస్తోంది. యూపీలోని ఫతేపూర్కు చెందిన ఓ వ్యక్తి నలభై ఐదు రోజులు ఏకంగా ఐదు సార్లు పాము కాటుకు గురయ్యాడు. అయినా తక్షణం వైద్య సదుపాయం అందుకుని వెంటనే బతికి బయటపడ్డాడు. ప్రతిసారి పాము కాటుతో ఆసుపత్రికి వచ్చిన అతన్ని చూసి డాక్టర్సే ఆశ్చర్యపోయారు. గ్రామానికి చెందిన వికాస్ దుబే జూన్ రెండున రాత్రి పడుకున్న సమయం ఇంట్లో పాము కాటుకు గురయ్యాడు. కుటుంబ సభ్యులు వెంటనే తేరుకుని సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లి చికిత్స అందించారు. సో ప్రాణాపాయం తప్పింది. మరోసారి పదో తేదీన అదే పాము ఇంట్లో కరవడం జరిగింది. వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్లి చికిత్స అందించడంతో కోలుకున్నాడు. రెండుసార్లు పాము కాటు వేయడంతో ఈసారి అతని వెన్నులో వణుకు మొదలైంది. పైగా అదే పాము అని అతను గుర్తించాడు, కుటుంబ సభ్యులు గుర్తించారు. అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండడం మొదలుపెట్టాడు. ఎక్కడికి వెళ్ళినా కుటుంబ సభ్యులు కూడా అతనికి తోడు ఉండేవారు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వారం రోజుల తర్వాత పదిహేను మళ్లీ దూబేని పాము కరిచింది మధ్యాహ్నం సమయంలో. ఈసారి ఏకంగా స్పృహ కోల్పోయాడు టెన్షన్తో. కుటుంబ సభ్యులు మళ్లీ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందించారు. బతికి బయటపడ్డాడు. ఆ తర్వాత కొద్ది రోజులకి మరోమారు అదే పాము అతన్ని కాటు వేసింది. ఈసారి కూడా డాక్టర్స్ కాపాడారు. ప్రతిసారి పాము కాటుతో ఆసుపత్రికి వస్తున్న దూబేని చూసిన వైద్యులు కూడా షాక్ అయ్యారు. ఇలా అయితే లాభం లేదని, ఆ ఇంట్లో నువ్వు ఉండొద్దని, వేరే ఇంట్లో వెళ్ళి అక్కడే ఉండాలని చెప్పి సలహా ఇచ్చారు. సో వారి సూచన మేరకు ఊర్లో దూరంగా ఉంటున్నటువంటి అత్తయ్య ఇంటికి వెళ్ళి అక్కడే ఉన్నాడు. అయితే మళ్ళీ ఇప్పుడు అదే పాము రాత్రి సమయంలో కరిచింది. వెంటనే ఐదోసారి కూడా ఆసుపత్రికి వెళ్ళాడు దూబే. సకాలంలో వైద్యం అందించడంతో ప్రాణాలు నిలిచాయి. నిజంగా వైద్యులు కూడా షాక్ అవుతున్నారు అతని పరిస్థితి చూసి. దూబేకు చికిత్స అందించిన డాక్టర్ జవహర్ మాట్లాడుతూ పాము ప్రతిసారి అతన్ని కరవడం వింతగా అభివర్ణించారు. అది కూడా విషపు పామని తెలియచేశారు. ప్రస్తుతం దూబే కోలుకుంటున్నప్పటికీ పాము మళ్ళీ తనపై ఎప్పుడు దాడి చేస్తుందనే భయం భయంతో అతను గడుపుతూ ఉన్నాడు. ప్రస్తుతం ఆసుపత్రిలోనే ట్రీట్మెంట్ పొందుతూ అక్కడే ఉంటున్నాడు. అసలు పాములు పగబడతాయంటే నిపుణులు ఏం చెప్తున్నారంటే, నిజానికి పాములకు జ్ఞాపక శక్తి చాలా తక్కువ. అవి ఒక వ్యక్తిని లేదా ఒక జీవిని గుర్తుపెట్టుకుని దాడి చేయడం అస్సలు ఉండదు. పాములు ఆహారం కోసం వేటాడేటప్పుడు వాసన గుర్తుపెట్టుకుంటాయి, అంతే తప్ప దాడి చేయాల్సిన జీవి రూపాన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవు. నిజానికి చాలా వరకు పాములు పుట్ట నుంచి బయటకు వచ్చి కొద్దిసేపు అయిన తర్వాత తమ పుట్ట ఎక్కడ ఉందనేది కూడా మర్చిపోతాయి. సో మనుషులను గుర్తుపెట్టుకుని దాడి చేసేంత జ్ఞాపక శక్తి, తెలివితేటలు పాములకు ఉండవు. ఒక వ్యక్తిపై పాములు పలుసార్లు దాడి చేయడం, కాటు వేయడం అంటే అది యాదృచ్ఛికమే అవుతుంది. నిజానికి పాములు ఎప్పుడూ కావాలని మనుషుల మీద దాడి చేయవని, అవి ఎదురైనప్పుడు వాటికి దూరంగా మనం వెళ్ళిపోతే అవి కూడా వాటి దారిలో వెళ్ళిపోతాయి. కానీ తమకు ప్రమాదం కలుగుతుందన్న భావన కలిగిస్తే అవి ప్రాణరక్షణ కోసం బుసలు కొడతాయి లేదా కాటు వేస్తాయి. అంతే తప్ప పాములు పగబట్టి ప్రాణాలు తీస్తాయనేది కేవలం మూఢనమ్మకం అంటున్నారు నిపుణులు. అయితే ఈ ఘటనలో మాత్రం చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తోంది ప్రతి ఒక్కరికి.